Welcome to my channel. కళ్యాణ్ అప్పులకి పెళ్లి చేసి రుద్రానికి షాక్ ఇచ్చిన కావ్య రాజ్. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలి అంటే చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా కావ్య అయితే అపర్ణ దగ్గరకు వచ్చి సుభాష్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు ఇదంతా, మీరు అర్థం చేసుకోకపోతే ఎలాగా, మీరే కదా పెద్దవాళ్ళు, మీరే మాకు చెప్పాల్సింది పోయి మేము మీకు చెప్పడం ఏంటి అత్తయ్య గారండి? ఏంటి నువ్వు నాకు చెప్పడానికి వచ్చావా? నా భర్తకి నా పిల్లలకి నేను చెప్పాల్సింది పోయి నేను చెప్పించుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నాను నేను. ఎవరు చెప్పినా ఏం చెప్పినా నేను ఈ విషయంలో అసలు క్షమించను ఆయన్ని. నువ్వు నాకేం చెప్పక్కర్లేదు, వెళ్ళి నీ పని చూసుకో అని అపర్ణ కావ్యతో అనింది. కావ్య అపర్ణతో అంటుంది, లేదత్తయ్య గారండి, నేను మీకు చెప్పే అంతటి దాన్ని కాదు, కానీ అర్థం చేసుకోవాలి కదా అని చెప్తున్నాను అంతేనండి. చూడు, నీ హద్దుల్లో నువ్వుండు, నువ్వు నాకు చెప్పొద్దు నీతులు, నేనే ఒకళ్ళకు చెప్పేదాన్ని, కానీ నేను చెప్పించుకునే పరిస్థితుల్లో ఉన్నాను అంటే అర్థం చేసుకో. ఆయన తప్పు చేశాడు కాబట్టే నేను ఇలా అయిపోయాను, అంతేగాని నేను ఎప్పటికీ ఆయన్ని క్షమించను. లేదత్తయ్య గారండి. ఇంకా కావ్య అయితే తనలో తానే అనుకుంటూ ఉంటుంది, లేదు అత్తయ్య గారికి మావయ్య గారికి ఇలా దూరం పెరిగిపోతూ ఉంటుంది, నేనే ఏదో ఒకటి ఆలోచించి ఏదో ఒకటి చేయాలి, ఇలా అయితే కష్టం, ఇంకా వీళ్ళిద్దరి మధ్య దూరం ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. మరో పక్క అప్పు రోడ్డు మీద వెళ్తూ ఉంటే నలుగురు కుర్రోళ్ళు అప్పుని కామెంట్స్ చేస్తూ ఉంటారు. అరే చూడరా, అప్పు అప్పుడే బయటకు వచ్చేసి తిరుగుతుంది, అయినా ఆ కళ్యాణ్ని పట్టింది కదరా, వాడి పెళ్లికి ముందేమో ప్రేమించింది, పెళ్ళైన తర్వాత కూడా వాడిని వదిలిపెట్టలేదు, ఆడికి పెళ్ళాంతో విడాకులు ఇప్పించి మరీ వాడితో రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తుందిరా, ఇలాంటి వాళ్ళు ఇంకా ఈ భూమి మీద తిరుగుతూనే ఉన్నారు, అయినా సిగ్గు లేకుండా రోడ్డు మీదకి వచ్చేసింది, అయినా వాళ్ళ అమ్మా నాన్నకి బుద్ధి లేదులే, అయినా పెంచిన విధానం బాలేదు, ఇలాంటి వాళ్ళు ఇంక ఇలాగే తిరుగుతారు. వాళ్ళ అమ్మ ఆ ఇద్దరక్క చెల్లెళ్ళని ఆ ఇంటి కోడల్ని చేసింది కదా, ఎలా అయినా అప్పుని కూడా ఆ ఇంటి కోడల్ని చెయ్యాలని ప్లాన్ చేసుకున్నారా, కానీ కుదరకపోయేసరికి వాళ్ళ ఆవిడతో విడాకులు ఇప్పించి మరీ ఆ ప్లాన్లో ఉన్నారు. ఇలాంటి వాళ్ళ బుద్ధులు ఇంకెలా ఉంటాయి, ఇలాగే ఉంటాయి అని ఆ నలుగురు కుర్రోళ్ళు అప్పుని కామెంట్ చేస్తున్నారు. అప్పుకి కోపం వచ్చి ఆ నలుగురు కుర్రోళ్ళ దగ్గరికి వెళ్ళి కోపం వచ్చి తిడుతూ ఉంటుంది. ఏంటి నా గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు అంటే, నీ గురించి ఇంకెలా మాట్లాడుకోవాలి, నీలాంటి వాళ్ళు ఇలాగే తిరుగుతున్నారు కదా, నీలాంటి వాళ్ళు ఉండబట్టే ప్రపంచంలో ఆడవాళ్ళందరినీ అలాగే అనుకుంటారు. ఏ ఈ కోపం కళ్యాణ్తో రిలేషన్షిప్ మెయింటైన్ చేసినప్పుడు లేదా, మేము అనంగానే కోపం వచ్చింది, మాతో కూడా రా, మేము డబ్బులు ఇస్తాం కావాలంటే, ఏ మేము అవసరం లేదా, కళ్యాణ్ గాడే కావాలా ఏంటి అని చెప్పి ఇలా నలుగురు కుర్రోళ్ళు అప్పుని రెచ్చగొడుతూ ఉన్నారు. అప్పు కుర్రోళ్ళని చితక్కొడుతుంది. నలుగురు కుర్రాళ్ళు కూడా అప్పు మీద రివర్స్ అవుతారు. కానీ అప్పు కోపం వచ్చి వాళ్ళని ఇంకా కొడుతూనే ఉంటుంది. ఆఖరికి కుర్రాళ్ళు దెబ్బలు తిని పారిపోతూ, నిన్ను అంత ఈజీగా వదిలిపెట్టమప్పు, నీ మీద ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ ఇస్తాం, నిన్ను వదిలిపెట్టను అని పారిపోతూ అనేసి వెళ్ళిపోతారు.
ఇంకా అప్పు అయితే చాలా బాధగా కోపంగా ఇంకా ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంటికి వెళ్ళేసరికి ఇంకా పోలీసులు వచ్చి ఇక్కడ అప్పు అంటే ఎవరు అని అడుగుతారు. నేనేను సార్ అని చెప్తుంది అప్పు. ఏంటమ్మా నీ ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద నలుగురు కుర్రోళ్ళని కొడితే ఊరుకుంటారనుకుంటున్నావా? పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, ముందురా పోలీస్ స్టేషన్కి అని చెప్పి పోలీసులు అప్పుతో అన్నారు. ఇంతలో కనకం ముందుకొచ్చి, ఏంటి సార్ నా కూతురు నలుగురు కుర్రోళ్ళని కొట్టడం ఏంటి? నా కూతురు అలాంటిది కాదు, మీరు దయచేసి అరెస్ట్ చేయకండి అని అడుగుతుంది కనకం పోలీసుల్ని. ఇంతలో అప్పుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. కానీ కనకం, సార్ నా కూతురు ఏ తప్పు చేయదు, దయచేసి వదిలిపెట్టండి అని చెప్పి వెనకాలే పరిగెడుతూ ఉంటుంది. అప్పుని పోలీసులు తీసుకెళ్తారు. కనకం రోడ్డు మీద నుంచుని ఏడుస్తూ ఉంటే అప్పు ఫ్రెండ్ చిన్న వస్తాడు. ఏంటంటే ఎందుకు బాధపడుతున్నారు అంటే, అప్పుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారమ్మా, ఏంటో నలుగురు కుర్రోళ్ళను కొట్టిందంట, అసలు ఏం జరుగుతుందో, దీని జీవితం ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని కనకం ఏడుస్తూ చిన్నాకు చెప్తుంది. సరే ఆంటీ మీరేం బాధపడకండి, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి అసలు ఏం జరిగిందో ఒకసారి కనుక్కుని వస్తాను అని కనకంతో చిన్న అంటాడు. ఇంకా చిన్న అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అప్పుతో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటక్క నువ్వు పోలీస్ స్టేషన్కి రావడం ఏంటి, అసలు ఏం జరిగింది, ఇంటి దగ్గర ఆంటీ ఏడుస్తూ ఉన్నారు, అసలు ఏమైంది అని చిన్న అప్పును అడుగుతాడు. కానీ అప్పు, లేదురా ఇలా రోడ్డు మీద వెళ్తుంటే ఆ ఎదవలు నన్ను ఏడిపించారు, కళ్యాణ్ గురించి నా గురించి చాలా బ్యాడ్గా మాట్లాడారు, అందుకే వాళ్ళని నాలుగు చితక బాధ, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు, ఇదిగో ఇక్కడున్నా. ఏం కాదులేరా, నువ్వు వెళ్ళి అమ్మకి ధైర్యం చెప్పు, నేను చూసుకుంటాను, నేను ఎలా అయినా బయటకు వచ్చేస్తాను సరేనా అని అప్పు చిన్నతో అంటుంది. చిన్న ఇంకా పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చేసి, ఏంటి అప్పు అక్క పోలీస్ స్టేషన్లో ఉంటే నేనెందుకు సైలెంట్గా ఊరుకుంటాను, సరే నేను ఈ విషయం ఎవరో ఒకరికి చెప్పాలి, ఈ కేసు ఎలాగైనా పెద్దదయ్యేలా ఉంది అని తనలో తానే చిన్న అనుకుంటూ ఉంటాడు. ఇంకా చిన్న అయితే ఏదో ఒకటి చేయాలని తనలో తానే ఆలోచించుకుంటూ కళ్యాణ్కి ఫోన్ చేసి, అన్నా ఇలా అప్పు అక్క పోలీస్ స్టేషన్లో ఉందన్నా, ఇలా రోడ్డు మీద వెళ్తుంటే నలుగురు కామెంట్ చేశారంట, వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు, నువ్వేదో ఒకటి చెయ్యన్నా, నాకు కొంచెం కంగారుగా ఉంది, నువ్వు ముందు పోలీస్ స్టేషన్ దగ్గరికి రా అన్నా అని చిన్న కళ్యాణ్కి ఫోన్ చేసి చెప్తాడు. ఇంకా కళ్యాణ్ అయితే ఏంట్రా నువ్వు చెప్పేది అని చెప్పి ఒకసారిగా షాక్ అయ్యి, సరే అయితే నేను వచ్చేస్తున్నాను పోలీస్ స్టేషన్కి, ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసి పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తాడు కళ్యాణ్. కళ్యాణ్ ఇంకా పోలీస్ స్టేషన్కి రాగానే చిన్న వచ్చి, అదిగో అన్న అప్పు అక్కని కామెంట్ చేసింది ఆ నలుగురే అన్న అని చిన్న కళ్యాణ్తో చెప్తాడు. కళ్యాణ్కి ఇంకా కోపం వచ్చి పోలీస్ స్టేషన్లో ఉన్న ఆ నలుగురు కుర్రోళ్ళని చితక్కొడుతూ ఉంటాడు. పక్కనే ఉన్న లాఠీ తీసుకుని కొడుతూ ఉంటాడు. ఇంకా అప్పు ఏమో, ఆగు కళ్యాణ్ ఆగు, ఎందుకు కొడుతున్నా వాళ్ళని, నువ్వు ఆగు అని చెప్పి ఇంకా పక్కన పోలీసులు కూడా కళ్యాణ్ని ఆపడానికి చూస్తూ ఉంటారు. కానీ కళ్యాణ్ ఆగడు, వాళ్ళని కొడుతూనే ఉంటాడు. పోలీసులు కూడా ఆపలేరు. ఇంకా పోలీసులు అయితే ఆపడానికి చూస్తుంటే గబుక్కున కళ్యాణ్ పోలీసులను నెట్టేసరికి ఇంకా వాళ్ళని ఆపడానికి చూస్తాడు కళ్యాణ్. అప్పుడే ఇంకా ఇన్స్పెక్టర్ వస్తాడు. ఇన్స్పెక్టర్ వచ్చి నువ్వు ఏంటి పోలీసులనే కొడతావా అని కళ్యాణ్ని అరిచి స్టేషన్లో పడేయండి రా ఈయన్ని కూడా అని చెప్పి ఇన్స్పెక్టర్ పోలీసులతో అంటారు. ఇంకా పోలీసులు కళ్యాణ్ని స్టేషన్ లోపల పెడతారు. ఇంతలో పోలీసులు రాజ్కి ఫోన్ చేసి మీ తమ్ముడు ఇలా అరెస్ట్ అయ్యాడు, ఇలా గొడవ చేశాడు పోలీస్ స్టేషన్కి వచ్చి అని అంటారు. ఒక్కసారిగా రాజ్ ఇంకా కావ్య షాక్ అవుతారు. రాజ్ ఇంకా కావ్య ఇద్దరు పోలీస్ స్టేషన్కి వస్తారు. ఏంట్రా ఏంటి గొడవ ఏంటి అని కళ్యాణ్ని అడుగుతారు. లేదన్నయ్య, అప్పుని ఇలా రోడ్డు మీద వాళ్ళు కామెంట్ చేశారంట, అలాంటిది నేను ఎలా ఊరుకుంటాను, అందుకే వాళ్ళని కొట్టాను, ఈ పోలీసులేమో ఏమీ అర్థం చేసుకోవట్లేదు అని కళ్యాణ్ రాజ్కి చెప్తాడు. సరే అని చెప్పి రాజ్ ఇంకా లాయర్తో మాట్లాడుతూ అప్పుకి కళ్యాణ్కి బెయిల్ తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంతలో మీడియా వాళ్ళు పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తారు. మీడియా వాళ్ళు వచ్చి ఏంటి ఇదంతా అంటే అందరూ అనుకుంటున్నట్టు మీరిద్దరి మధ్య ఏదో ఉందా అని చెప్పి రాజ్ని అడుగుతారు కళ్యాణ్ గురించి అప్పు గురించి. అలా మాట్లాడమాకండి, మీకు తెలిసింది కొంచెమే, కానీ ఇదంతా అసలు నేను వీళ్ళిద్దరికి ఏదో సంబంధం ఉందనే కదా మీ బాధ, వీళ్ళిద్దరి బంధాన్ని పవిత్ర బంధం చేస్తాను ఇప్పుడే అని చెప్పి రాజ్ ఇంకా కళ్యాణ్ని అప్పుని తీసుకుని గుళ్ళోకి వెళ్తాడు. రాజ్ ఇంకా కావ్య అప్పుకిను కళ్యాణ్కి ఇంకా పెళ్లి చేసేస్తారు. రాజ్ ఇంకా కళ్యాణ్ని అప్పుని ఇంటికి తీసుకెళ్ళంగానే కుటుంబ సభ్యులందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇలాగే జరగాలి అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.